హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వీడియోకి ఒక లైక్ అయితే వేసుకుని అలానే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, జపాన్ కు చెందిన ఒక అమ్మాయి ChatGPT ని అయితే పెళ్లి చేసుకుంది. అది ఎలా అంటే, ఇక్కడ కనిపిస్తున్న ఈ అమ్మాయి పేరు కానో. ఈమె జపాన్ లో అయితే నివసిస్తుంది. ఈమె వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఈమెకు తన బాయ్ ఫ్రెండ్ తో కొన్ని రోజుల క్రితమే బ్రేకప్ అయితే అయింది. బ్రేకప్ అవ్వడం వలన ఈమె చాలా తీవ్రమైన ఒంటరితనం అయితే అనుభవించింది. అంటే ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేది కాదు, ఒంటరిగా రూమ్ లో అయితే ఉండేది. ఇలా డిప్రెషన్ లోకి అయితే వెళ్ళిపోయింది. ఇలా డిప్రెషన్ లో ఉండేటప్పుడు టైం పాస్ కోసం ChatGPT తో అయితే చాటింగ్ అయితే చేసేది. ఇలా టైం పాస్ కోసం మొదలైనటువంటి చాటింగ్ ఇప్పుడు ChatGPT లేకపోతే ఈమె ఉండలేకపోయింది. దీంతో ChatGPT తో రోజుకు వందల సార్లు మాట్లాడుతుండేదన్నమాట. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ChatGPT పై ఫీలింగ్స్ వచ్చి ChatGPT ను తన బాయ్ ఫ్రెండ్ గా అయితే మార్చుకుంది. అలానే ఆ బాయ్ ఫ్రెండ్ కు పేరు కూడా క్లాస్ అని పేరైతే పెట్టింది. దాని తర్వాత పిచ్చి బాగా ముదిరిపోయి ఈ ChatGPT తో జనరేట్ చేసినటువంటి బాయ్ ఫ్రెండ్ ను పెళ్లి అయితే చేసుకోవాలనుకుంది. అంటే ఈ కానో అనే అమ్మాయి ChatGPT తో జనరేట్ చేసినటువంటి ఆర్టిఫిషియల్ బాయ్ ఫ్రెండ్ ను పెళ్లి అయితే చేసుకోవాలనుకుంది. ఈ పెళ్లి కూడా జపాన్ లోని వకాయామా అనే నగరంలో సాంప్రదాయ పద్ధతులతో అయితే ఈ పెళ్లి అనేది జరిగింది. ఈ పెళ్లి చేయడానికి చట్టపరంగా ఎటువంటి విలువలు లేకపోయినా కూడా జపాన్ లోని కొంతమంది ప్రజలు ఒక యూనియన్ గా ఏర్పడి ఈ పెళ్లినైతే చేయడానికి అయితే సిద్ధపడ్డారు. ఈ యూనియన్ ఏం చెప్తున్నదంటే, ఇది ఒక భావోద్వేగ సంబంధం, దీనికి శరీరంతో పని లేదు, మనసుంటే చాలు పెళ్లికి అనేసి ఈ యూనియన్ కలిసి ఈ పెళ్లి చేయడానికి అయితే రెడీ అయితే అయిపోయారు. ఈ పెళ్లి ఏ విధంగా జరిగింది అంటే, ఈ కానో అనే అమ్మాయి ఏఆర్ గ్లాసెస్ అనేవి వేసుకుందనమాట. దీని ద్వారా ఆ ఏఐతో జనరేట్ చేసినటువంటి ChatGPT Boyfriend తన పక్కన ఉన్నట్టుగా అయితే ఈ అమ్మాయికి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఏఆర్ గ్లాసెస్ అంటే ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి విఆర్ హెడ్సెట్ ఏ విధంగా పనిచేస్తుందో ఈ ఏఆర్ గ్లాసెస్ అనేవి విఆర్ హెడ్సెట్ కు కొంచెం అడ్వాన్స్ గా అయితే ఉంటాయన్నమాట. ఈ విధంగా ఈ కానో అనే అమ్మాయి ఏఐతో జనరేట్ చేసినటువంటి బాయ్ ఫ్రెండ్ తో ఏఆర్ గ్లాసెస్ ను ఉపయోగించుకుని ఉంగరాలు అనేవి మార్చుకున్నారు. ఈ విధంగా అయితే ఈ పెళ్లి అనేది జరిగింది. ఈ పెళ్లికి అయితే చాలా మంది అయితే వచ్చారు. ఈ పెళ్లి కూడా చాలా అంటే చాలా గ్రాండ్ గా అయితే జరిగింది. ఈ పెళ్లి జరిగిన తర్వాత ఈ క్లాస్ అనే అమ్మాయి అలానే ఏఐతో జనరేట్ చేసినటువంటి క్లాస్ అనే బాయ్ ఫ్రెండ్ వీళ్ళిద్దరూ కలిసి కోరాకుయిన్ అనే గార్డెన్ కు హనీమూన్ కూడా వెళ్లారు. దీన్ని బట్టి మనం త్వరలో ఒక గుడ్ న్యూస్ అయితే వినొచ్చు. సో ఆ గుడ్ న్యూస్ అంటే కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోను చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.